ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores AC, RR Peta, Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores, RR Peta, Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores AC వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, pan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ శారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores AC, RR Peta, Eluru 2. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం వ్యేకదం తముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథిదేవో భవ. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాద మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ మందార బహుపుష్ప సుపూజితాయ మందార ముఖ్య బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. నమః శివాభ్యాం నవయవ్వనాభ్యాం పరస్పరాశ్రిష్టవపుర్ధరాభ్యాం నాగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. కార్తీక దామోదరాయ నమః. అంబికేశ్వర సహిత అంబికాదేవ్యై నమః అంటూ ఆ పార్వతీ పరమేశ్వరులను కార్తీక దామోదరుని స్మరిస్తూ అత్యంత పుణ్యప్రదమైనటువంటి కార్తీక మాసంలో మనం ముందుకు కొనసాగుతున్నాం. కార్తీక పురాణ ప్రవచనంలో భాగంగా చక్కగా దిగ్విజయంగా WIN TV వారి యొక్క ఆధ్వర్యంలో దాతల సహకారంతో చక్కగా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారికి, ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్న వారికి అందరికీ కూడా కార్తీక దామోదరుని ఆశీస్సులు కలిగి అందరికీ ఆయురారోగ్యములు, అష్టైశ్వర్యములు, భోగభాగ్యములు, సిరి సంపదతో త్రొతోగాలని, అందరూ సకల వృత్తి ఉద్యోగ వ్యాపార వాణిజ్యాది రంగాలన్నీ కూడా విజయపథంలో ముందుకు కొనసాగాలని, లోకమంతా సుభిక్షంగా ఉండాలని, ధర్మం చక్కగా ధర్మంతో అందరూ ముందుకు కొనసాగాలని ఆ పరమేశ్వరుని ధ్యానిస్తూ ఈ రోజున కార్తీక పురాణంలో భాగంగా కార్తీక వ్రతంలో భాగంగా నిషిద్ధమైన పదార్థములు, అదేవిధంగా చేయవలసిన దానములు, పూజించాల్సినటువంటి దైవము, జపించాల్సిన మంత్రం, తత్ఫలితము గురించి మనం తెలుసుకున్నట్టయితే కనుక ఈ రోజున అవశ్యంగా పులుసులు, అదేవిధంగా చారులు వగైరా ద్రవ పదార్థములు నిషిద్ధం. అదేవిధంగా యథాశక్తి మీరు మనకు తోచినటువంటి దాన ధర్మాలు చేసుకుంటూ ముందుకు కొనసాగడం, దిక్పాలకులను స్మరించడం, అదేవిధంగా ఆంజనేయ స్వామి వారిని, అదేవిధంగా వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కొలుస్తూ ముందుకు కొనసాగిన సంతాన ప్రాప్తి, సంతానం లేని వాడు సంతాన ప్రాప్తి, అదేవిధంగా జాతకరీత్యా గోచారరీత్యా ఉండేటువంటి దోషాలు తొలగి కార్యసిద్ధి ఆంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహంతో వారు అనుకున్నటువంటి పనులన్నీ కూడా దిగ్విజయంగా ముందుకు కొనసాగుతాయి. ఆంజనేయ స్వామి వారి ప్రీతిగా అప్పాలమాల కానీ వడమాల కానీ సమర్పణ చేసి ఆంజనేయ స్వామి వారి తమలపాకులతో అర్చన చేసి సింధూరార్చన సింధూరంతో పూజించి ముందుకు కొనసాగిన యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం అంటూ హనుమాన్ చాలీసాను పఠిస్తూ, హనుమాన్ చాలీసాను ఒకసారో మూడు సార్లు 9 మార్లు చక్కగా పఠిస్తూ ముందుకు కొనసాగుతూ సుందరకాండ పారాయణ చేసిన ఆంజనేయ స్వామి వారికి ఆ వడపప్పు, పానకము, చలిమిడి నివేదన చేసి కాసేపు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణంలో కూర్చొని స్వామివారి నామాన్ని స్మరిస్తూ ముందుకు కొనసాగిన త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ అంటూ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి వారిని మంత్రాన్ని జపిస్తూ, అదేవిధంగా యథాప్రకారంగా కార్తీక వ్రతాచరణ చేసుకుంటూ తెల్లవారుజామునే బ్రాహ్మీ ముహూర్తం ఎందే ఎంత చలిగా ఉన్నప్పటికీ కూడా మనస్సు మొత్తం ఆ పరమేశ్వరుని మీద, జనార్దనుని మీద లగ్నం ఉంచి చన్నీటి స్నానాన్ని ఆచరింపజేసి, చేయలేని వారు ఆ వేడినీటిలో అయినా సరే, ఏమైనా చన్నీళ్ళు చేయలేమండి మేము, మా వల్ల కాదు అనుకున్న వారు, శారీరకంగా అదేవిధంగా మానసికంగా దృఢత్వం లేని వారు ఆ ఉష్ణోదకం ఆ వేడి నీళ్ళలోని స్నానం చేసేటప్పుడు గంగా, యమున, సరస్వతి, తుంగభద్ర అంటూ పుణ్య నదులను గంగా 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 గంగేచి యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధంకురు అంటూ ఆ పుణ్య నదులను స్మరణ చేస్తూ ఆ స్నానాన్ని ఆచరింపజేసి భస్మధారణ చేస్తూ భగవన్ నామస్మరణ చేస్తూ శివకేశవ ఆరాధన చేస్తూ ముందుకు కొనసాగిన నేడు వాళ్ళందరికీ కూడా సకల సుఖశాంతులు ప్రసాదింపబడతాయి కార్తీక దామోదరుని యొక్క అనుగ్రహం ద్వారా. ఇక నేడు 25వ అధ్యాయంలో భాగంగా దూర్వాసుడు అంబరీషుని ఏ రకంగా శపించాడు అన్న విషయం మనం తెలుసుకోబోతున్నాం. వశిష్ఠ మహర్షి జనక మహారాజు గారికి ఈ కార్తీక మహత్యాన్ని చెబుతున్నాడు. మొత్తం మీద ఈ అంబరీష మహారాజు దూర్వాసుని ఆహ్వానించడం, ద్వాదశి ఘడియలు వెళ్లకుండా భుజింపవలయనని, లేదా బ్రాహ్మణ్ణి పిలిచాను ఆయనేమో దూర్వాసుడేమో నదికి స్నానానికి వెళ్ళి ఇంతవరకు రాకపోవడం చేత ద్వాదశి ఘడియలేమో ముగుస్తున్నాయి, ద్వాదశి ఘడియలు వెళ్లకుండా భుజించాలి. బ్రాహ్మణుని ఇంటికి ఆహ్వానించి భోజనం పెడతానని ఆహ్వానించి ఆయనకి పెట్టకుండా భుజిస్తే అదొక పాపం. ఈ తర్జన భర్జన అవుతూ ఉంటే దైవజ్ఞులు, బ్రాహ్మణోత్తములు, ఋషీశ్వరులు, పండితులు వారేమో అవశ్యంగా బ్రాహ్మణుని పిలిచి వారికి భోజనం పెట్టకుండా, అతిథిని పిలిచి వారికి భోజనం పెట్టకుండా మీరు భోజనం చేస్తే అది మహాదోషం అని చెప్పడం చేత ఏం చేయాలో తోచట్లేదు అంబరీష మహారాజు గారికి. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషము వలన నీకు అనర్థము సందిగ్ధ పరిస్థితి వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీ కెటుల అనుకూలించును అటులనే చెయ్యి అన్నారు. మొత్తం మీద ఏదో దోషం చేసావు, ఏదైనా సందిగ్ధ పరిస్థితి వచ్చిందనుకోండి, ఏమిటి మన అంతా బాగానే ఉంది కదా, అంతే బాగానే జరుగుతోంది, ఏమిటి పనులు అవ్వట్లేదు, సందిగ్ధ పరిస్థితి ఏర్పడిపోయింది, దగ్గర దాకా వచ్చి పనులన్నీ ఆగుతున్నాయి, ఏమిటి పరిస్థితి? వివాహం విషయంలో కానివ్వండి, సంతాన విషయంలో కానివ్వండి, విద్యా విషయంలో కానివ్వండి, వ్యాపార విషయంలో కానివ్వండి, ఆర్థికపరమైన విషయంలో కానివ్వండి, వాణిజ్యపరమైన విషయాల్లో కానివ్వండి, చూస్తూ కొంచెం పని అయిపోతుంది, వాళ్ళు అయిపోతుంది కదా అనుకుంటాం, దగ్గర దాకా వస్తుంది, పని అవ్వకపోవడం, ఆగిపోవడం, ఎవరో డబ్బులు ఇస్తా అనడం, ఎందుకో అండి గంటలో ఇస్తా అని చెప్పి అనడం, ఆ గంట కాదు కదా 10 రోజులైనా ఇవ్వకపోవడం, దగ్గర దాకా రావడం, ఆగిపోవడం, ఏమిటా ఈ పరిస్థితి అని అనుకునేది. ఏదో ఈ జన్మలో కానీ పూర్వజన్మలో కానీ ఎవరినో బాధించినట్లయితే కనుక ఆ పాపం ఈ రకంగా సందిగ్ధ పరిస్థితి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నాయన అంబరీష మహారాజా, ఇక నువ్వు నీకు సర్వజ్ఞుడు, నువ్వు నీకు అన్నీ తెలుసు, అయినా మమ్మల్ని అడిగావు కాబట్టి నీ యొక్క ఆలోచన మేరకే నువ్వు ఆలోచించి చేసుకో నాయన, అన్నీ కూడా పరిశీలన చేసి నీకు ఎలా తోస్తే అలా చేయని చెప్పి ఈ దైవజ్ఞులు ఋషీశ్వరులు ఈ యొక్క అందరూ కూడా సెలవు ఇమ్మని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు.
పండితులందరూ కూడా పలికి వారు సెలవు పుచ్చుకున్నారు. అంతటా అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చితాభిప్రాయాన్ని కాస్త ఆలకించి వెళ్ళండి. నేను ఒక అభిప్రాయానికి వచ్చాను, ఆ అభిప్రాయాన్ని కాస్త విని వెళ్ళండి. ద్వాదశి నిష్ఠను విడుచుట కన్నా విప్రశాపము అధికమైనది కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమానించుట కాదు కదా, ద్వాదశి విడుచుటయు కాదు కదా ద్వాదశిని. అప్పుడు దూర్వాసుడు నన్ను ఎలా నిందించును, నిలదీయును, నిందింపడు కదా, నిలదీయలేడు కదా. నా తొల్లి పుణ్యము వలన నా యొక్క పుణ్యము కూడా నశించదు గాన జలపానమనరించి ఊరుకుందును అని వారి ఎదుటనే జలపానము ఆచరింపజేశాడు. మొత్తం మీద పండితులు వెళ్ళిపోతున్నారు. నాయన నీకేం చెప్పలేకపోతున్నా, నీకేం చెప్పలేము, మా వల్ల కాదు, నీకు అన్నీ తెలుసు, అయినా మేము అడిగావు, విషయం చెప్పాము. బ్రాహ్మణుని పిలిచి భోజనం పెట్టకపోతే అది మహాదోషము మేము చెప్పాము, నువ్వు వినట్లేదు, నీకు తోచింది నువ్వు చెయ్యి అని చెప్పి వెళ్ళిపోతుంటే వాళ్ళందరినీ ఆపి ఈ అంబరీషుడు ఏం చెప్పాడు, మొత్తం మీద ద్వాదశి తిథిని విడిచిపెట్టి, ద్వాదశి యొక్క విశిష్టతను విడిచిపెట్టి, ద్వాదశి వ్రత దీక్షను విడిచిపెట్టిన మాత్రము విడిచిపెడితే విష్ణువు కోపించును, దానికంటే మహాపాతకం మరొకటి ఉండదు. బ్రాహ్మడి కోపము, బ్రాహ్మడి యొక్క శాపాన్ని ఆ విష్ణువే రక్షిస్తాడు అందులోంచి. కాబట్టి నేను ఒక ఆలోచన వచ్చాను, మంచినీళ్ళు తాగుతాను, భోజనం చేయను, మంచినీళ్ళు తాగుతాను, జలపానము కాస్త స్వీకరిస్తాను, మంచినీళ్ళు తాగి ఊరుకుంటాను, అది మరి భోజనం చేసినట్లు కాదు కదా. కాబట్టి ఇటు విప్రశాపానికి బ్రాహ్మణ శాపానికి నేను గురి చెందను. ద్వాదశి వెళ్ళిపోయిన ద్వాదశి యొక్క వ్రతాన్ని కూడా ఉల్లంఘించిన వాడును అవును కదా అని చెప్పి వారికి చెప్పి మొత్తం మీద వారి ఎదుటనే కాస్త మంచినీళ్ళు తాగాడు. మొత్తం మీద అంబరీషుడు జలపానముధరించిన మరుక్షణమే దూర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకుని అక్కడికి వచ్చేసాడు. మొత్తం ఏ సమయానికి రాకూడదు ఆ సమయానికి వచ్చాడు దూర్వాస. మహాకోపం, అంటే కోపం, ఆ అంటే కోపం, పలకరిస్తే కోపం, పలకరించకపోతే కోపం, కూర్చోమంటే కోపం, నించోమంటే కోపం, ఏదన్నా ఆయన మహాకోపం. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రాకారుడై కండ్ల వెంట నిప్పులు గ్రక్కుచు, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవెలా భుజించిదు అయ్యా, ఎంత దుర్మార్గము చర్యయ్యా ఇది, ఎంత నిర్లక్ష్యము నేనంటే, ఎంతటి ధర్మ పరిత్యాగమయ్యా నువ్వు, అతిథికి అన్నం పెట్టుదనని చెప్పి ఆశ చూపి పెట్టకుండా తాను తిననివాడు మలభక్షకుడగుదుడు కదా, అట్లి అధముడు మరుజనములో పురుగే పుట్టును, నీవు భోజనముకు బదులుగా జలపానము చేసేవి అని భోజనంతో సమానమైనదే కదా, ఆ విషయం నీకు తెలియదా? నీవు అతిథిని విడిచి భుజించినావు కాన నీవు నమ్మక ద్రోహి ఒకదే గాని హరిభక్తుడు ఎలా కాగలవు? చివరికి హరిభక్తుడి మీదకు పడ్డాడు ఈ దూర్వాసుడు. నన్ను పిలిచావు, స్నానానికి వెళ్ళి సంధ్యావందనం గావి తిరిగి వచ్చేలోపు నువ్వు జలపానము చేసితేవి, మంచినీళ్ళు తాగితే భోజనం చేసినట్లు కాదా? కాబట్టి నన్ను పిలిచి నన్ను అవమానించావు అని చెప్పేసి ఈ రకంగా నువ్వు పురుగు వేయపుడతావు, నల్లి వేయపుడతావు, బల్లి వేయపుడతావు, నమ్మక ద్రోహం చేశావని చెప్పి అసలు నువ్వు ఎలా హరిభక్తుడు అయ్యావయ్యా అని చెప్పేసి అన్నట్ట. శ్రీహరి బ్రాహ్మణావమానము సహింపడు కదా. శ్రీహరి బ్రాహ్మణ ప్రియుడు. బ్రాహ్మణులు నిందించువారును బ్రాహ్మణులు దూషించువారును తెలిసి కానీ తెలియక కానీ ఎవరైనా బ్రాహ్మణులు దూషించినా బ్రాహ్మణులు నిందించినా వారికి మహాపాతకములు చుట్టుకుంటాయి. ఒక బ్రాహ్మణుడు దోషం చేస్తే మరొక బ్రాహ్మణుడే దానిని నిందించాలి తప్ప, దానిని అదుపులో ఉంచాలి, దాన్ని సన్మార్గంలో పెట్టేటువంటి విధి విధానంలో మాట్లాడలే తప్ప ఎవ్వరు పడితే వాళ్ళు మాట్లాడితే వారికి మహాదోషాలు చుట్టుకుంటాయి. శ్రీహరి బ్రాహ్మణ ప్రియుడు కదా, నమ్మే మరి మొత్తం మీద మమ్మే అవమానించుట, నీవు నన్నే అవమానించావు అంటే శ్రీహరి అవమానించుట కాదా? కాబట్టి నీ వంటి హరి నిందాపరుడు మరొకడు ఉండడు కదా అని చెప్పేసి మొత్తం మీద చడామడ కోపగించుకుంటున్నాడు ఈ దూర్వాస మహర్షి.
ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores AC, RR Peta, Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores, RR Peta, Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores AC వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, fan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores AC, RR Peta, Eluru 2. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.
నీవు మహాభక్తుడవనియు అతి గర్వము కలవాడవే ఉన్నావు నీవు అంబరీష. నేను అంత హరిభక్తుడు మరొకటి లేడు, నేను మహాహరిభక్తుణ్ణి అని అనుకుంటున్నావేమో. ఆ గర్వముతోనే నీవు నన్ను భోజనానికి ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యంగా జలపానము చేసితివా అంబరీష. నీ వెట్టు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావురా.
నీ వంశము కలంకము కాలేదా అని కోపముతో నోటికి వచ్చినట్లు తిట్టడం ప్రారంభించాడు దూర్వాస మహర్షి. అంబరీషుడు మునికోపమునకు గజ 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 వనక సాగిపోయాడు. ముకుళిత హస్తములతో మహానుభావ మహానుభావ, నేను ధర్మహీనుడను, నా అజ్ఞానము చే నేనే కార్యము చేసినయ్యా, తొందరపాటులో నన్ను రక్షింపము, బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము కదా, మరి ఆ రకంగా మీరు తపోధనులు దయాదాక్షిణ్యములు కలవారును కాన నన్ను కాపాడము రక్షింపుము అని ఈ అంబరీషుడు దూర్వాసుడి యొక్క పాదాల మీద పడ్డాడు. దయాశూన్యుడైనటువంటి దూర్వాసుడు అంబరీషుని తలను తన యొక్క ఎడమకాలితో తన్ని దోషికి శాపమియ్యకుండా ఉండరాదు, కాబట్టి నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడు బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూఢుడైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహాసనము గాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థునిగాను, 10వ జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణువుగాను పుట్టిదవుగాక అని వెనక ముందు ఆలోచించక శపించి వేశాడు దూర్వాసుడు అంబరీషుణ్ణి. మొత్తం మీద దూర్వాసుడు యొక్క కోపానికి గజగజా వణికిపోతూ ఈ అంబరీషుడు తన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపడ్డాడు. అయ్యా నన్ను క్షమించండి, తప్పు చేశాను, తెలుసో తెలియకో తప్పు చేశాను, నేను చేసింది తప్పే, దోషమే, కానీ దాని వెనక ఎన్నో కారణాలు ఉన్నాయి, అయినా సరే తప్పు చేశాను కాబట్టి మన్నించండి, మీ పాదాలు పట్టుకుంటున్నానని చెప్పి శరణు వేడినా పశ్చాత్తాపడినా ఈ దూర్వాసుడు మహాకోపాగ్నివేశము చేత ఈ అంబరీషుణ్ణి 10 విధములుగా శపించి వేసేసేట. 10 జన్మలలో ఈ రకమైనటువంటి బాధలు పడవని చెప్పి శపించి వేశాడు. మొదటి జన్మలో చేపగా ఉండమని, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో మహాక్రూరమైనటువంటి బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూఢుడైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహాసనము గాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థునిగాను, 10వ జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టిదవుగాక అని చెప్పేసి ఈ దూర్వాసుడు అంబరీషుణ్ణి మొత్తం మీద శపించి వేశాడు. ఇంకనూ కోపము తగ్గనందున మరలా శపించుటకు సంకల్పం చేస్తూ ఉండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపం వృధా కాకూడదని తన భక్తుని ఏ అపాయము కూడా కలుగుటకు అంబరీషుని హృదయంలో ప్రవేశించాడు.
బ్రాహ్మణుడు వాక్కు వృధా కాకూడదు అలా అని చెప్పి తన భక్తుడికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదు. ఇటు అంబరీషుడు పరమభక్తుడు, హరిభక్తుడు, ఇటు దూర్వాసుడు పరమనిష్ఠాగరిష్ఠుడు, నిత్యము స్నాన సంధ్యావందనాది అగ్నికార్య బ్రహ్మయజ్ఞాది క్రతువులు నిర్వహిస్తూ ఎన్నో యజ్ఞ యాగాదులు నిర్వహిస్తూ ముందుకు సాగేటువంటి ఈ దూర్వాసుడి మాట వృధా కాకూడదని అనుకున్నటువంటి మహావిష్ణువుల వారు వెంటనే అంబరీషుని హృదయంలో ప్రవేశించాడు. ప్రవేశించి మునివర్య, అటులనే అటులనే మీ శాపం అనుభవింతునని ప్రాధేయపడ్డాడు. కానీ దూర్వాసుడు ఇంకనూ కోపం పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన యొక్క సుదర్శన చక్రాన్ని అడ్డుపెట్టసాగాడు. ఆ సుదర్శనము కోటి సూర్య ప్రభలతో అగ్నిజ్వాలలు గ్రక్కుచు దూర్వాసునిపై పడబోయెను. అంత దుర్వాసుడు ఆ చక్రము తనను ఈ రకంగా మసి చేస్తుందనేటువంటి తలంచి భయముతో ప్రాణములపై ఆశ కలిగి అచటి నుంచి బ్రతుకు జీవుడా అని చెప్పేసి అని పరిగెత్తసాగాడు ఈ దూర్వాస మహాముని. పశ్చాత్తాపడ్డాడు, ప్రాధేయపడ్డాడు, క్షమింపమని కోరాడు. అయినను కూడా ఈ దూర్వాసుడు కోపం తగ్గగా మరొక శాపాన్ని ఇవ్వబోతుంటే మహావిష్ణువు ఏం చేశారు? దూర్వాసుని శాపం వృధా కాకూడదని చెప్పి ఏం చేశాడు? అంబరీషుడి యొక్క హృదయంలో ప్రవేశించి చివరికి కాళ్ళు పట్టుకుని మన్నించమని కోరాడు. మీ శాపాలన్నీ అనుభవిస్తానయ్యా, ఉపశమించండి, మీ కోపం తగ్గించుకోండి, ఆగండి అన్నా కూడా వినిపించుకోకుండా దూర్వాసుడు మరలా శపించబోగా ఇంకా ఆ అంబరీషుడు ఈ యొక్క అంబరీషుడిలోంచి శ్రీహరి ప్రత్యక్షమై తన యొక్క సుదర్శన చక్రాన్ని విడిచిపెట్టగా ఆ సుదర్శన చక్రం అంబరీషుడి యొక్క శిరస్సు ఖండించడానికి ముందుకు సాగుతూ ఉంటే ఈ దూర్వాసుడు ఆ సుదర్శన చక్రం నుంచి రక్షింపబడడానికి మొత్తం మీద ముల్లోకాలు పరిగెత్తసాగాడు. మహా తేజస్సుతో చక్రాయుధము దూర్వాసుడు తరుముతూ ఉందిట. దూర్వాసుడు తన్ను కాపాడమని భూలోకంలో ఉన్నటువంటి మహామునులను, అదేవిధంగా కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుణ్ణి ఎంత ప్రార్థించినను కూడా వారు సైతము కూడా ఈ శ్రీచక్రాయుధము బారి నుండి దూర్వాసుని కాపాడలేకపోయింది. ఎన్నో విధ లోకాలన్నీ తిరిగాడు. బ్రహ్మలోకం వెళ్ళాడు, శరణు వేడాడు. విష్ణులోకానికి వెళ్ళాడు, శరణు వేడాడు. అదేవిధంగా మరి కైలాసం వెళ్ళాడు. సాక్షాత్తు విష్ణువే సుదర్శన చక్రం విడిచిపెట్టగా విష్ణువు కూడా ఏం చేయలేకపోయారు. పరమేశ్వరుని శరణు వేడాడు, ఎవ్వరూ కూడా ఏం చేయలేకపోయారు. ఇంకా దూర్వాసు శ్రీహరిని ఏ రకంగా శరణు వేడాడు, ఏ రకంగా శ్రీహరి దూర్వాసునికి హితబోధ చేశాడన్న వృత్తాంతం మనం రేపటి భాగంలో తెలుసుకోనున్నాం. ఇంతటి మహత్యం ఈ కార్తీక వ్రతం, ఈ కార్తీక పురాణంలో దాగి ఉన్నది. ప్రతి మనిషికి కూడా ఏదో రకమైనటువంటి అహంభావం ఉంటూనే ఉంటుంది. నా అంత గొప్పవాడు లేడు, నా అంత ఐశ్వర్యవంతుడు లేడు, నా అంత అందము ఎవరికీ లేదు, ఏదో రకమైన అహం, నా అంత విద్వాంసుడు మరొకరు లేడు, నా అంత గొప్పవాడు లేడు, ఈ రకంగా ఆ యొక్క అహమే అతనికి కొన్ని రకాలైనటువంటి పాతకములకు గురి చేసేటువంటి పరిస్థితి తీసుకుని వస్తుంది. అందుకని ఎల్లప్పుడూ కూడా వినమ్రంగా, ఎంత ఐశ్వర్యం ఉన్నప్పటికీ, ఎంతటి భోగభాగ్యాలు ఉన్నప్పటికీ కూడా, ఎంతటి కీర్తి ప్రతిష్టలు ఉన్నప్పటికీ కూడా చాలా సామరస్యంగా ముందుకు సాగడం దానికన్నా ఉత్తమం మరొకటి లేదు. అందరూ సమానమనే భావన చూస్తూ ఎవరు పడితే వాళ్ళని తోలనాడుతూ, తిడుతూ, కొడుతూ, చేదరించుకుంటూ ఉంటే వారు పడేటువంటి బాధ, మనసులో వారు బాధపడుతూ ఎందుకు ఇలా తిడుతున్నారు, అస్తమానం తిడతాడు ఈయన, అస్తమానం విసుక్కుంటాడు, అస్తమానం చేదరించుకుంటాడు, ఏమిటో అర్థం కాదు. ఏదో సమయం సందర్భం సంబంధించినటువంటి విషయాల్లో చేదరించుకున్నా, ఒక మాట తొలనాడినా, ఒక తిట్టినా, ఏదైనా అన్నా కూడా అది భరించగల. అస్తమానం తిడుతూ ఉంటే, చీటికి మాటికి కూడా తిడుతూ ఉంటే దానికి యొక్క పరిస్థితి ఏమిటని బాధపడితే ఆ బాధ వీరికి కొన్ని రకాలైన ఇబ్బందులు కలగజేస్తుంది. అందుకనే ప్రతిక్షణం కూడా అప్రమత్తంగా ఉంటూ ఉండాలి, అందరినీ సమానంగా చూస్తూ ఉండాలి. అన్ని విధాలా కూడా కోపం పనికిరాదు, అన్ని విధాలా శాంతము పనికిరాదు, అన్ని విధాలా కోపము పనికిరాదు, అన్ని విధాలా కూడా నవ్వితే మంచిది అన్నవారు నవ్వు నాలుగు విధాల చేటు అన్నవారు కూడా లేకపోలేరు. ఎప్పుడు నవ్వాలో అప్పుడు నవ్వాలి, ఎప్పుడు మౌనంగా ఉండాలో అప్పుడు మౌనంగా ఉండాలి. సమయం సందర్భం ఉంటుంది. ఆ రకంగా మొత్తం మీద ఈ దూర్వాసుడు అంబరీషుడి మధ్య ఉండేటువంటి పరిస్థితుల నుంచి ఏ రకంగా బయటపడ్డారు, ఏ రకంగా దూర్వాసుడు శ్రీహరిని శరణు వేడుకున్నాడు, శ్రీహరి ఏ రకంగా హితబోధ చేశాడు, దూర్వాసుడు ఏ రకంగా అంబరీషుడిని మరలా ఆశ్రయించాడు, విష్ణు సుదర్శన చక్రం యొక్క మహిమ ఏమిటి అన్న విషయం అంతా మనం రాబో భాగంలో తెలుసుకోవాలి. ఈ చివరి భాగాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. అత్యంత విశేషమైనటువంటి ఈ రకంగా ప్రతిరోజు కూడా కార్తీక పురాణంలో భాగంగా ఎన్నో విషయాలు మనకి ఈ యొక్క వృత్తాంతం ద్వారా మనం ఎప్పుడు సంవత్సరం ఎప్పుడు వస్తూ ఉంటుంది, కార్తీక మాసం వస్తూ ఎప్పుడు చదువుకుంటూ ఉంటాం, ఈ కార్తీక పురాణం చదువుతూ ఉంటాం. మరలా మన నిత్య జీవనంలో ముందు కాలక్షేపం చేస్తూ ఉంటాం. కార్తీక మాసం వస్తే వ్రత నియమాలు అంటూ, నదీ స్నానాలు అంటూ, కార్తీక నియమాలు అంటూ, చన్నీటి స్నానం అంటూ, ఉపవాసాలు అంటూ, అదేవిధంగా వనభోజనాలు అంటూ ఈ రకంగా ముందుకు సాగుతూ ఉన్నప్పటికీ కూడాను మరలా నిత్య జీవనంలో పడి ఎన్నో రకాల కలి ప్రభావం చేత ఏదో రకాల పాపాలు దోషాలు చేసుకుంటూ ముందుకు సాగుతున్నప్పటికీ కూడా ఎప్పటికప్పుడు కూడా అప్రమత్తులై అప్రమత్తంగా నడుచుకోవడం ద్వారా భగవంతుని ఆశ్రయించి భయము ద్వారానో భక్తి ద్వారానో భగవంతుని ఆశ్రయించి అందరినీ సమానంగా చూడగలిగి పేదలకు దానధర్మాలు చేస్తూ బ్రాహ్మణోత్తముల సహకారం ఉంటూ ఎవరికైనా కష్టం వస్తే అడ్డం పడిపోయి ఆ కష్టానికి మాట సహకారము వారికి చేతనైన సహకారం చేస్తే అదే మహాయజ్ఞంతో సమానం కలియుగంలో అని చెప్పబడుతోంది. ఆ రకంగా కార్తీక మాసం అంతా కూడా మనం ఈ రకమైన దాన ధర్మాలు చేసుకుంటూ, చాలామంది ఏమండి మాకు సంకల్పం చెప్పడం రాదు. కొంతమంది కార్తీక మాసం మరి ఉదయాన్నే ఈ రక సంకల్పపూర్వకంగా ఏ స్నానము చేసినా, నదీ స్నానము చేసినా, సముద్ర స్నానము చేసినా, లేదా ఏదైనా వ్రతం చేయాలన్నా మరి మేము బ్రాహ్మణోత్తరం పిలుచుకోలేము, పిలుచుకుని రాలేము. అదేవిధంగా నిత్య సంకల్పం ప్రతిరోజు కూడా సంకల్పం చెప్పుకోవాలని చెప్పి కొంతమంది చెప్తున్నారు. మరి మాకు సంకల్పం చెప్పుకోవడం రాదు, ఎలాగండి? సంకల్పం పూర్వకంగా కనుక వ్రతం చేయకపోతే ఆ ఫలితం వస్తుందా రాదా? తప్పనిసరిగా సంకల్పం చెప్పుకోవాలండి. అవకాశం ఉన్నంత వరకు కూడా దేశకాల పాత్రలు చెప్పుకుంటూ ఉండాలి. అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ సంవత్సరం, ఆయనం, ఋతు, మాసం, పక్షం, తిథి, వారం, నక్షత్రం ఇవన్నీ కూడా చెప్పుకోవాలి, ఆచమనం చేసుకోవాలి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో విభాగస్మరేత్ పునరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి అంటూ ఆచమనం చేసుకొని పుస్తకంలో ఏదైనా పుస్తకం దగ్గర ఉంటే పుస్తకపూర్వకంగా ఆ సంకల్పాన్ని చెప్పుకొని ఏదైతే సంకల్పం ఉంటుందో కార్తీక వ్రతమహం కరిష్యే అంటూ, లేదా సత్యనారాయణ స్వామి వ్రతం, లేదంటే కేదార వ్రతం, లేదంటే కనుక మరొక వ్రతం, మరొక పూజ, ఆ రకంగా దేశకాల పాత్రలు చెప్పుకోలేదు. నారాయణ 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 అనుకుంటూ ఆచమనం చేసుకుని చక్కగా వారికి వచ్చిన నామాలని భక్తితో స్మరించినా కూడా వారికి పుణ్యరాశులు కలుగుతాయి. నామముతోనే, నామ జపం ద్వారానే మోక్ష మార్గం, పుణ్య మార్గం కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి ప్రస్తుతం ఆ పరిస్థితులు. కాబట్టి అందరూ భక్తితో స్వామివారిని వేడుకోండి. అవకాశం ఉంటే ఎవరి చేతైనా సంకల్పం చెప్పించుకుని సంకల్పాన్ని నేర్చుకుని, వాళ్ళు అందరూ అన్నీ నేర్చుకుంటున్నారు కాబట్టి సంకల్పం కూడా తప్పనిసరిగా నేర్చుకుని ముందుకు కొనసాగితే మరింత శుభం జరుగుతుంది. ఇక రేపటి భాగంలో మరలా కలుద్దాం. అంతవరకు కూడా స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీమహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. సర్వం శ్రీ కార్తీక దామోదర అంబికేశ్వర సహిత అంబికాదేవి దివ్య పాదారవిందార్పణమస్తు. స్వస్తి.
ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores AC, RR Peta, Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores, RR Peta, Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores AC వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, fan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores AC, RR Peta, Eluru 2. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.